మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారం. ఈరోజు అన్ని ప్రధాన దినపత్రికలలో వచ్చినటువంటి అంశం కృష్ణా వాటర్ యొక్క కేటాయింపులపైన, కృష్ణా నదిపై కట్టేటువంటి ప్రాజెక్టులపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం అలసత్వాన్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మేలు చేసే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి చర్యలను దృష్టిలో పెట్టుకొని మొన్న తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ అంశం మీద ప్రజా ఉద్యమాన్ని లేబడతాం అని ముఖ్యంగా నల్లగొండ, మహబూబ్ నగర్, రంగారెడ్డి లాంటి జిల్లాలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను దృష్టిలో పెట్టుకొని భారత రాష్ట్ర సమితి తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని చేపడతామని చెప్పిన సందర్భంలో మేమే చర్చ పెడతాం, కేసీఆర్ గారు వచ్చి చర్చలో పాల్గొంటే బాగుంటుంది, ఆయన సూచనలు సలహాలు మాకు బాగుంటాయని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి నిన్న ఒక పక్క అసెంబ్లీ ఈరోజు ప్రారంభమవుతున్నప్పటికీ నిన్న అసెంబ్లీలో మాట్లాడాల్సినటువంటి అంశాలను నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని పెట్టి వారు మాట్లాడినటువంటి తీరు కేసీఆర్ హరీష్లను ఉరితీసినా తప్పులేదని చెప్పడం ఏదైతుందో, ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వానికి నేరుగా కేసీఆర్ను ఎదుర్కొనేటువంటి ధైర్యం లేక ఇలాంటి భాష వాడుతూ ఉన్నారు. వారు అనేక సందర్భాల్లో కేసీఆర్ గారి యొక్క గౌరవానికి భంగం పా వాటిల్లకుండా మేము వ్యవహరిస్తామని చెప్పినటువంటి దానికి నిన్న మరి రేవంత్ రెడ్డి మాట్లాడిన భాషకు మరి మీరే అర్థం, ప్రజలే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుపయోగంగా సముద్రంలో కలుస్తున్నటువంటి గోదావరి, కృష్ణా జలాలను వాడుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకునేటువంటి సందర్భం, ఈరోజు కృష్ణా పరివాహక ప్రాంతంలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసి నిత్యం కరువులతో ఉండేటువంటి వలస జిల్లాగా పేరు పుట్టినటువంటి మహబూబ్నగర్ జిల్లాకు మేలు చేయాలనేటువంటి సంకల్పంతో పనిచేస్తే ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైంది, ఒక పని చేయకపోగా మరి కాలయాపన చేస్తూ మరి కేసీఆర్ గారు చేపట్టినటువంటి ప్రాజెక్టులో మరి సమర్థవంతంగా నడిపించడంలో వైఫల్యం చెందుతూ కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన ఒక పిల్లర్ కుంగిపోతే ఇప్పటివరకు కనీసం మోటార్లు ఆన్ చేయకుండా నీళ్లను తీసుకెళ్లకుండా ఈ ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి విషయాలను ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు భారత రాష్ట్ర సమితి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా చూస్తూ ఊరుకోలేక మరి ప్రజా ఉద్యమాన్ని చేపడతామంటే దానికి సమాధానం చెప్పాలి.
మరి అనేక విషయాలను హరీష్ రావు గారు లేవనెత్తిన అంశాలకు ఈ ప్రభుత్వం నుంచి సరియైన సమాధానం రాకుండా డొంకదింకుడు మాటలు మాట్లాడుతూ, భాష మారుతూ, తొండలు దొరగొడతా, జైల్లో పెట్టాలి, ఉరిదీయాలి అనేటువంటి భాష మాట్లాడడం అవుతుందో ఈ ప్రభుత్వం ఎన్నికల హామీను అమలు చేయడంలో వైఫల్యం చెంది ఇప్పటికే ప్రజల దగ్గరికి వెళ్ళడానికి ముఖం చాటేస్తున్నటువంటి ప్రభుత్వం కనీసం యూరియా ఇవ్వలేనటువంటి స్థితి నుంచి ఎన్నికల హామీలను అమలు చేసే పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి కృష్ణా నది పైన మరి కృష్ణా వాటర్లో ఉండేటువంటి నీటి కేటాయింపుల విషయంలో సరి అయినటువంటి సమాధానం లేదు కాబట్టి ఇలాంటి విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా తెలంగాణ సమాజం ఇప్పటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లాంటి ఇలాంటి ముఖ్యమంత్రి అయినందుకు ప్రజలు పశ్చాత్తాపడుతూ ఉన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి భాష మార్చుకో, నీకు అనుకోకుండా యాక్సిడెంటల్గా ఒక ముఖ్యమంత్రి పదవి వచ్చింది, వచ్చినటువంటి పదవికి ఆ ఉండేటువంటి కుర్చీకి విలువను కాపాడే ప్రయత్నం చేయి. ఇలాంటి అనుభవం ఉండేటువంటి నాయకుని పట్ల ఇలాంటి భాష మాట్లాడితే మాత్రం తప్పకుండా చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోతావు తప్ప మరి చరిత్ర ఎప్పుడు నిన్ను మరి హర్షించదనే విషయాన్ని గుర్తెరిగితే బాగుంటుందని తెలియజేస్తూ, ఇప్పటికైనా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఆ ఇరిగిపోయిన పిల్లర్ని రిపేర్ చేసి మరి మోటార్లు ఆన్ చేసి తెలంగాణ రైతాంగానికి ముఖ్యంగా మరి వరంగల్లు, అదేవిధంగా ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్, హైదరాబాదు, రంగారెడ్డి లాంటి జిల్లా వరకు వెళ్ళేటువంటి ఆ ప్రాజెక్టును సరిగా వాడుకోవాలని చెప్పి సందర్భం కోరుతూ, మరి ఇప్పటికైనా శాసనసభలో ప్రభుత్వం పెట్టే చర్చకు భారత రాష్ట్ర సమితి పాల్గొంటుంది, సరైన సమాధానాలతో మీ ప్రశ్నలతో స్పందించడానికి సిద్ధంగా ఉంటుందంటే నిన్నను మీడియా ఇష్టాగోష్ఠిగా మాట్లాడి ఉరిదీసినా తప్పు లేదనే మాట మాట్లాడుతూ నీ యొక్క నైజం ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. నువ్వు ఇప్పటికే ఎన్నిక హామీల నుంచి తప్పించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఇలాంటి మాట మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా భాషను నీ తీరును సరి చేసుకోమని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇలా చేయకుండా ముందుకు పోతే మాత్రం ఖచ్చితంగా ప్రజల చేతిలో పరాభవం తప్పదని హెచ్చరిక చేస్తాం.